చాలా మందికి మతోన్మాదం అంటే ఏదో RSS తో పోరాడడం, బీజేపీతో పోరాడడం, మోడీని దింపేయడం తెలుసు. మాకు తెలియదు. మేము చెప్తున్నాం, మేము ఎప్పుడు అనుకోలేదు మా శత్రువు మోడీ కాదు, మేము మోడీని దింపడానికి పనిచేయట్లేదు. మా శత్రువు బీజేపీ కాదు, మేము దాని గురించి పనిచేయట్లేదు. మా శత్రువు RSS కూడా కాదు. ఇంత చిన్న టార్గెట్లు పెట్టుకునే వాళ్ళం కాదు మేము. హిందూ ముస్లిం మతోన్మాదాలు మా శత్రువులు. Ideology is our enemy. మీ తలలో ఏ ఏ విద్వేషం ఉందో అది నా శత్రువు. నేను దాంతో ఫైట్ చేస్తాను. ఎటువంటి విద్వేషాన్ని నువ్వు నింపుతున్నావు ఈ నేల మీద, దాన్ని తుడవడానికి నేను పనిచేస్తాను. యుద్ధంలో చచ్చిపోతే చావు అవుతుంది. ఇటువంటి యుద్ధంలో అది కూడా కృష్ణ కా ఫర్మాన్ హై అని రాశాడు ఆయన అశోకుల్లా ఖాన్ తెలుసా? బీచ్ కా రణమే, రణరంగంలో కృష్ణుడు చెప్పాడు, ఇది నా ఆజ్ఞ. ధర్మం గురించి, అధర్మం గురించి, అన్యాయం గురించి, న్యాయం గురించి జరుగుతున్న యుద్ధంలో ఏమవుతుందో తెలుసుకో. 5 అక్షౌహిణుల పాండవులు నెగ్గుతారా? 13 అక్షౌహిణుల కౌరవులు నెగ్గుతారా? ఎవరు నెగ్గుతారు? ఇది కాదు లెక్క, న్యాయం ఎటు అది లెక్క. మనమంతా కూడా మృత్యువుకి సంసిద్ధమై బయటకు వెళ్ళాలి. మీరు ఆశ్చర్యపోతారు, ఒక స్త్రీ బీబీ అంత సలాం 25 రోజులు హిందూ ముస్లిం ఐక్యత గురించి నిరాహార దీక్ష చేసింది. 5 రోజులు నిరాహార దీక్ష చేస్తే దానికి మళ్ళీ పైపులు ఎక్కించుకుంటే అది గొప్ప త్యాగం కింద చలామనేటువంటి రోజులు మనం 25 రోజులు. ఆమె ఆరోగ్యవంతురాలు కాదు. అలా నిరాహార దీక్ష చేయడం ఎంత కష్టమైనటువంటి విషయం. గాంధీ గారు రాశాడు, ఒకసారి వచ్చి చూడవా అంటే బతుకుంటే చూస్తాను, నేనైతే ప్రస్తుతానికి పనిలో ఉన్నాను, నువ్వు బతుకుంటే నాకు కనిపిస్తే సంతోషిస్తాను, నువ్వు చచ్చిపోతే ఇంకా సంతోషిస్తాను, నువ్వు యుద్ధం చేస్తూ ఉండాలి. ఆ పుస్తకం చదివితే భయం వేస్తుంది మనకి. అటువంటి పుస్తకం ఈరోజు 600 పేజీల పుస్తకం. ఒక మహిళ తన కుటుంబం అంతా కూడా పాకిస్తాన్ వెళ్ళిపోయిన తర్వాత ఒకే ఒక మహిళ నిలబడి హిందువుల గురించి ముస్లింల గురించి మధ్యలో రక్తం ప్రవహిస్తున్న దగ్గర నిలబడి 25 రోజులు నిరాహార దీక్ష చేసింది. ఆమె చరిత్ర ప్రతి ఒక్క భారతీయుడు చదువుకోవాల్సిన పాఠం కావాలి. మీరే విధంగా 1925లో నాగపూర్లో మొదలుపెట్టి దశాబ్దాలు తీసుకున్నారో, మీరే విధంగా లాహోర్ మైదానంలో ద్విజాతి సిద్ధాంతాన్ని మొదలుపెట్టి తీసుకున్నారో, మేము కూడా తీసుకుంటాం. సంవత్సరాలు, దశాబ్దాలు మా జీవితంలో అర్పిస్తాం, మా నెత్తులు తయారు. కానీ భారతదేశం నుంచి మతోన్మాదాలని భారత ఉపఖండం నుంచి విముక్తి చేస్తాం. మేము సవాల్ చేసి చెప్తున్నాం, ఇంతకంటే జీవితంలో ఏ గొప్ప లక్ష్యం కూడా గొప్పది కాదు. నువ్వు అనుకున్న ఏ లక్ష్యం కూడా. అటువంటి విప్లవాలు తయారు చేస్తాం మేము. మాకు శ్రద్ధ ఉంది ఆ విషయం మీద. నాకు తెలిసి మీడియాకి, రాజకీయ నాయకులకి, బ్యూరోక్రసీకి, పోలీస్ అధికారులకి ఎవరికి తేడా లేదు. వీళ్ళంతా ఒకటే పాము యొక్క 6 తలకాయలు తయారయ్యారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉన్నాయి, నో ప్రాబ్లం. మొత్తం పత్రికలు బ్యాన్ చేస్తే గాంధీ గారు చెప్పాడు, ఏమైంది, మనకు వేల లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, ఇవాళ ఏం జరిగిందో నీకు చెప్తాను, నువ్వు వెళ్ళి 10 మందికి గుర్తుపెట్టుకుని చెప్పు, ఆ 10 మంది 10 మందికి చెప్తారు, సాయంత్రానికి మొత్తం ఇది 8 లక్షల మంది తెలుస్తుందని చెప్పాడు. మేము తయారు చేయగలుగుతాం ప్యారలల్ మీడియాని. చెట్ల వెనకాల కూర్చుని కల్వర్ట్లను లేపేసి ఆ తర్వాత పోలీసులు వస్తే పారిపోయి ఆ తర్వాత ఎవరన్నా కిడ్నాప్ చేసి వదిలిపెట్టమని, ఇది కాదు విప్లవం అంటే. విప్లవం అంటే ఇది. విప్లవం అంటే తుపాకులకి ఎదురు వెళ్ళడం, విప్లవం అంటే తుపాకులు వెనక్కి కాదు. అటువంటి దమ్ముంటే అటువంటి ఉద్యమం ఇక్కడ పుడతా ఉంది ఈరోజు, వితౌట్ ఎనీ కాంప్రమైజ్. మీరు ఇటువంటి మతోన్మాదం మీద పోరాడదలుచుకుంటే కాళ్ళు చేతులు కడుక్కుని శుభ్రంగా రండి అని చెప్తున్నాను నేను. 1946లో 1946 భారతదేశంలో ఎన్నికలు జరిగితే ఈ భారతదేశం కలిసి ఉందా చీలిపోయాడా అని చెప్తే 98% ముస్లింలు ఉన్నటువంటి నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ లో ముస్లిం లీగ్ డిపాజిట్ లేకుండా ఓడించినటువంటి చరిత్ర మా ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ కి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అక్కడ ఆ రోజు. ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అని చెప్పినటువంటి నారాయణ గురిని చరిత్ర లేకుండా చేసింది ఎవరు? ఎందుకు మక్బూల్ షా 19 ఏళ్ళ యువకుడు కాశ్మీర్ లో పాకిస్తాన్ సైన్యం వచ్చినప్పుడు 1948లో పాకిస్తాన్ సైన్యం వచ్చినప్పుడు 19 ఏళ్ల యువకుడు ప్రజల్లో తిరిగి వాళ్ళకి ధైర్యం చెప్తున్నప్పుడు అతన్ని పట్టుకుని పాకిస్తాన్ సైన్యం సిలువ మీద ఎక్కించి మేకులు కొట్టి అతన్ని నిలబెట్టి చిత్రహింసలు పెట్టి 3 రోజులు సిలువ ఎక్కించి నువ్వు పాకిస్తాన్ జిందాబాద్ అడగమని అడిగితే పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పమని చెప్తే హిందూ ముస్లిం ఏకం అనేటువంటి నినాదం ఇచ్చి చచ్చిపోయాడు. 14 బుల్లెట్లు ఉన్నాయి అతని శరీరంలో. భారతదేశ సైన్యం వచ్చి దింపింది. ఈ కథ ఎందుకు దాచిపెడుతున్నారు మీరు? ఎందుకు చెప్పట్లేదు? పాకిస్తాన్ సర్వ సైన్యాధ్యక్ష పదవి ఇస్తామని చెప్తే కాదని బ్రిగేడియర్ ఉస్మాన్ నౌషారాను నిలబడి యుద్ధం చేసి చచ్చిపోయి నౌషారాన్ని విముక్తి చేసి నౌషారా షేర్ అనిపించుకున్నాడు. ఈ చరిత్ర ఎందుకు చెప్పడం లేదు? భారతదేశం యొక్క భుజస్కంధాల మీద పడింది వాళ్ళ మన కబీర్ భుజస్కంధాల మీద పడినట్లు, గాంధీజీ గఫార్ ఖాన్ భుజస్కంధాల మీద పడినట్లు ఈ రోజు భారతదేశం బాధ్యత, భారతదేశం గొంతు ఇవాళ జాతీయ ఉద్యమం దగ్గర ఉందని చెప్తున్నాను నేను. గాంధీజీ మొదలుపెట్టేటువంటి ఆయన ఆశ్రమం మొట్టమొదట గుజరాత్ లో మొట్టమొదటి అంతా గుజరాతీ భాష మాట్లాడుకునేవారట. బయట ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు హిందీ కూడా మాట్లాడేవాళ్ళు బాధపడేవారు. It is possible. ఉద్యమం ఒక ప్రాంతం నుంచి మొదలవుతుంది. చాలా మంది బాధపడుతున్నారు, ఏం అవసరం లేదు. మావోయిస్ట్ పార్టీ వాళ్ళు నాకు తెలిసి 14-15 రాష్ట్రాల్లో వాళ్ళు ఏం విప్లవం చేస్తారని నేను అనుకోను, కానీ అక్కడ దాకా నార్త్ ఈస్ట్ దాకా ఉద్యమాన్ని తీసుకెళ్ళింది తెలుగు వాళ్ళు. అందుచేత ఉద్యమాన్ని వ్యాప్తి చేయడానికి నీకు గట్స్ ఉండాలి, క్లారిటీ ఉండాలి, దమ్ము ఉండాలి నీ దగ్గర, కమిట్మెంట్ ఉండాలి నీ దగ్గర. శిరము ఇచ్చడి కోరిక ఇప్పుడు మాకు పొంగుతోందనేటువంటి మాట. సర్ఫరోషి की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है. ఏమి పోటీ ఇది? మేము శిరస్సిస్తాం, ఇదిగో మా మెడ, మా మెడ గొప్పదా, నీ కత్తికున్న పదును గొప్పదా చూస్తాం. కత్తిని కత్తితో ఎదుర్కోవడం తెలుసు, కానీ ఈ మాట విప్లవకారులు ఎలా చెప్పగలిగారు? ఎటువంటి నిబద్ధత, పైగా వాళ్ళు సాయుధ విప్లవకారులు. సర్ఫరోషి की తమన్నా अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है అనేటువంటి మాట చెప్పారు. మాతృభూమికి కష్టం వస్తే రక్త వసంతమాడదాం, ఖూన్ సే ఖేలేంగే హోలీ ఘర్ వతన్ ముష్కిల్ మే హై. ఇవాళ దేశం కష్టంలో ఉంది, ఇవాళ దేశం దుఃఖంలో ఉంది, ఇవాళ దేశం ముట్టడిలో ఉంది. ఇవాళ దేశం యొక్క ఆత్మ, దేశం యొక్క స్వరం, దేశం యొక్క తాత్వికత సమస్తం ఈ రోజు ముట్టడిలో ఉన్నాయి. ఈ దేశం ఆత్మను నమ్మనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముట్టడించారు ఈ దేశాన్ని.